నువ్వు నేను ఏ స్థితిలో ఉన్నామో గ్రహించుకుందాం. ఆయన పాదపీఠం దగ్గరికి వెళ్దాం. ఆయన చెప్పాడు, నా ఎదుకు వచ్చి వారిని ఎంత మాత్రం త్రోసివేయనని. కాబట్టి ఆయన మాట ఇచ్చి నెరవేర్చు దేవుడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో పశ్చాత్తాపడగలిగితే ఇప్పుడే ఈ క్షణంలోనే ఆయన నీ పక్షంగా కార్యం చేయగలడు. ఆయనకి విరిగి నలిగిన హృదయం ఆయనకి ఇష్టమైన బలి అంట. నీ స్థితిని, నీకున్నటువంటి తలాంతుల్ని, నీ బలాధిక్యతల్ని అన్నీ పక్కన పెట్టేశాయి. ఇదిగో రిక్తుకుడుగా చిన్న బిడ్డ వల్లే జీవం కలిగిన దేవుని పాదాల దగ్గరికి వచ్చి ప్రభువే నీ పక్షంగా కార్యం చేస్తాడు. విధేయతలో ఉండేటువంటి ఆశీర్వాదం ఏంటి? న్యాయాధిపతుల గ్రంథంలో ఒక న్యాయాధిపతిని మనం చూస్తాం. ఆయన పేరు గిద్యోను. ఆయన మిద్యానీయులతో యుద్ధం చేయాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ప్రియులారా, మీ బైబిల్ అందరి దగ్గర ఉన్నాయి అనుకుంటున్నాను. న్యాయాధిపతుల గ్రంథం ఏడో అధ్యాయంలోకి మనం వెళ్ళినప్పుడు అక్కడ గిద్యోను అనే వ్యక్తిని మనం చూస్తాం. ఆయన మిద్యానీయులతో యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు ఆయనతో పాటు యుద్ధం చేయడానికి ముప్పై రెండు వేల మంది ఇశ్రాయేలీలు వచ్చారు యుద్ధం చేయడానికి. దేవుడు చెప్పాడు గిద్యోనుతో, గిద్యోను ఎవరు భయపడి వణుకుతున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోమని చెప్పు గిద్యోను అని చెప్పాడు. నీతో ఉన్న జనులు ఎక్కువ మంది. న్యాయాధిపతుల గ్రంథం ఏడో అధ్యాయం రెండో వచనాన్ని చదువుకుందాం. యెహోవా నీతోనున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు. ఇశ్రాయేలీలు నా బాహుబలం నాకు రక్షణ కలుగు చేసుననుకొని నా మీద అతిశయించుదురేమో. కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళవలనని జనులు విన్నట్లుగా ప్రకటించమని గిద్యోనుతో సెలవిచ్చిన. అప్పుడు జనుల్లో నుండి ఇరవై రెండు వేల మంది తిరిగి వెళ్ళిపోయిరి. ప్రియులారా, యుద్ధం చేయడానికి వచ్చారు మిద్యానీయులతో ఇశ్రాయేలు గిద్యోను నాయకత్వంలో. కానీ దేవుడు చెప్తున్నాడు, వాళ్ళు ఎక్కువ మంది, నేను వాళ్ళ చేతికి నేను అప్పగించను, ఎవరు భయపడి వణుకుతున్నాడో వాళ్ళు వెళ్ళిపోమని. వాళ్ళు వచ్చిన ఉద్దేశం ఏంటంటే మిద్యానీయులతో యుద్ధం చేయాలని. దేవుడు చెప్తున్నాడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోమని. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. మీరు కూటానికి వచ్చారండి, కన్వెన్షన్కి వచ్చారు. ఇంట్లో టీవీలో సినిమా చూసేవాళ్ళు ఈ కూటంలో నుంచి వెళ్ళిపోండి అని కనుక నేను చెప్తే మీరేం చేస్తారు? వెళ్ళిపోతారా? మేము కూటానికి వస్తే మీరు ఇంటికి వెళ్ళిపోమంటారా అని ఏదో ఒక బీభత్సం చేసి వెళ్ళిపోరండి మీరు. గిద్యోనుతో ఉన్న ఇశ్రాయేలు అటువంటి వాళ్ళు కాదు. ఎవడు భయపడి వణుకుతున్నాడో వెళ్ళిపోమంటే ఇరవై రెండు వేల మంది సర్దుకొని వెళ్ళిపోయారంతే. నేను అనుకుంటున్నాను ముప్పై రెండు వేల మందిని ఎవరు భయపడి వణుకుతున్నాడో తెలుసుకోవాలి గిద్యోను. అనుకోండి, ప్రతి వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు భయపడుతున్నావా, నువ్వు భయపడుతున్నావా, నువ్వు భయపడుతున్నావా అని ముప్పై రెండు వేల మందిని చెక్ చేయాలి, అడగాలి అంటే ఎన్ని రోజులు టైం పట్టి ఉండేది?
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక విషయాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. అదేంటంటే, దైవజనుడు న్యాయాధిపతి ఒక మాట చెప్తే ఇరవై రెండు వేల మంది భయపడి వణుకుతున్నాడు, సర్దుకుని వెళ్ళిపోయారు. నేను భయపడుతున్నాను, దైవజనుడు చెప్పాడు కాబట్టి నేను వెళ్ళిపోతాను. ఎటువంటి విధేయులండి వాళ్ళు. యుద్ధం చేయడానికి వచ్చిన వాళ్ళని దేవుడు ఇంటికి వెళ్ళిపోమంటే ఇరవై రెండు వేల మంది ఇంటికి వెళ్ళిపోయారు. నీ స్వభావం అటువంటిదేనా? నువ్వేమంటావు? నాకు చెప్పే అంత మాత్రపోళ్ళు అనుకుంటున్నావా? పిల్లరా, పేతురు దగ్గర వెండి బంగారం లేదు, నాకు కలిగిన ప్రభునే నేను మీకు ఇస్తున్నానని పేతురు చెప్పినప్పుడు అప్పటి వరకు నడవలేని వ్యక్తి యేసు ప్రభు నామంలో లేచి నడిచాడు. ప్రభునందు ప్రియులారా, వెండి బంగారం లేని వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పమంటే ఎంతమంది చెప్పగలం మనం ఇక్కడ? చూడండి, వాక్యాన్ని మనం ఎలాగ అన్వయించుకుంటున్నాం, దేవుని మాటకి ఎలాగ సరెండర్ అయిపోవడానికి తీర్మానం చేసుకుంటున్నాం, వాటిని దేవుని మాట నుంచి తప్పించుకోవడానికి మార్గాలను వెతుక్కుంటున్నామా? ఖచ్చితంగా నువ్వు నష్టాన్ని కొని తెచ్చుకుంటావు. దేవుడు చెప్పాడు, నేను చెయ్యాలి అంతే. నువ్వు ఎప్పుడైతే ఆ రూట్లో వెళ్ళడానికి నువ్వు ఇష్టపడతావో, నిన్ను నీవు అలా సమర్పించుకోవడానికి కోరుకుంటావో, ఖచ్చితంగా దైవ కార్యాన్ని నువ్వు చూస్తావు నీ జీవితంలో. ఇరవై రెండు వేల మంది మారు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు కదా ప్రియులారా. నీ జీవితంలో నీకు ఇటువంటి విధేయత ఉందా? ఒక్క నిమిషం ఇక్కడ ఆగాలి మనం. మోషేతో ఉన్న ఇశ్రాయేలు కూడా ఇటువంటి వాళ్ళేనా? వాళ్ళు నీళ్లు లేకపోతే సణిగారు, ఆహారం లేకపోతే సణిగారు. దైవజనుడు సీనాయి కొండ మీద నుంచి దిగి రాకపోతే మోషే అని వాడు ఏమైనో మాకు తెలియదు అన్నారు వాళ్ళు. దైవజనుడు గౌరవించలేదు, దైవజనుని విలువ వాళ్ళకి తెలియదు. మోషే అనువాడు ఏమైనో అని అంటుంది నిర్గమకాండం ముప్పై రెండు అధ్యాయంలో. అంటే దైవ సేవకుని గౌరవించడం విలువ ఏంటో వాళ్ళకి తెలియదు, కాబట్టి దేవుని విలువ కూడా వాళ్ళకి తెలియలేదు. అరణ్యంలో యెహోషువ కాలేబులు తప్ప మిగతా వాళ్ళందరూ చచ్చిపోయారు. నీకు దైవజనుని విలువ తెలియకుండా దేవుని విలువ తెలియదు, దేవుని విలువ తెలియకుండా నీకు పరలోకం విలువ తెలియదు, ఆత్మీయత విలువ తెలియదు. నువ్వు బైబిల్ పట్టుకోవటం వేస్ట్ ఇక అంతే. ఈ మధ్యాహ్నం దేవుడు తన ఆత్మచేత నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ కండ్లు నా కండ్లు తెరవాలని కోరుకుంటున్నాడు. ఒకవేళ నీవు ఒకవేళ గొప్ప గొప్ప వేద పండితుల దగ్గర మంచి దేవుని వాక్యం నేర్చుకుని ఉండొచ్చు, అది అవసరం లేదు ఈరోజు. నీకు నాకేం కావాలి అంటే నేర్చుకునే మనసు. యేసు ప్రభు నేర్చుకున్నాడు, ఆయన విధేయత కలిగిన మనసు. ఇశ్రాయేలీలు మోషేతో ఉన్న ఇశ్రాయేలీలకు ఆ విధేయత లేదు కాబట్టి అరణ్యంలో రాలిపోయారు. వాళ్ళకి దైవజనుడి విలువ తెలియదు కాబట్టి దేవుని వాక్ విలువ కూడా వాళ్ళకి తెలియకుండా పోయింది. దేవుని బిడ్డలారా, గిద్యోనుతో ఉన్న ఇశ్రాయేలీకి దాని విలువ తెలుసు, అందుకే ఇరవై రెండు వేల మంది సర్దుకుని వెళ్ళిపోయారు. నేను ఒక విషయం మిమ్మల్ని అడుగుతాను. ఈ ఇరవై రెండు వేల మంది మాకు యుద్ధం చేయాలని ఆశ ఉంది, మేము వెళ్ళం ఇంటికి, మేము గిద్యోను నాయకుడా మేము కూడా నీతోనే ఉంటామంటే ఇశ్రాయేలు ఓడిపోయేవాళ్ళ గెలిచేవాళ్ళ మీరు చెప్పండి? ఖచ్చితంగా ఓడిపోయేవాళ్ళు. ఇరవై రెండు వేల మంది ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళు లోబడి ఇంటికి వెళ్ళిపోవడాన్ని బట్టి దేవుడు జయమిచ్చాడు. హల్లెలూయా. నువ్వు ఇంటికి దేవుని మాట ప్రకారం వెళ్ళిపో, వెళ్ళిపోమన్నాడా? ఇంటికి వెళ్ళిపో, దేవుడు నీకు జయమిస్తాడు. ఇంకా పదివేల మంది మిగిలారు.
దేవుడు చెప్పాడు, వీళ్ళు కూడా నీతో ఉన్నవాళ్ళు ఎక్కువ మంది. నేను ఒక పరీక్ష పెడతాను, నేను చెప్పినట్లుగా నీళ్లు తాగేవాడు మాత్రమే నీతో ఉండాలి, మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోవాల్సిందే. దేవుని వాక్యం చదువుకుందామా? న్యాయాధిపతుల గ్రంథం ఏడో అధ్యాయం నాలుగో వచనం. పదివేల మంది నిలిచి ఉండగా యెహోవా, ఈ జనులు ఇంకెక్కువ మంది, నీళ్ల యొద్దకు వారిని దిగజేయుము, అక్కడ నీ కొరకు వారిని శోధించెదను. ఇతడు నీతో కూడా పోవాలని నేను ఎవని గురించి చెప్పుదునో వాడు నీతో పోవాలను, ఇతడు నీతో పోకూడదని ఎవని గురించి నీతో చెప్పుదునో వాడు పోకూడదని గిద్యోనుతో సెలవిచ్చెను. అతడు నీళ్ల యొద్దకు ఆ జనమును దిగజేసినప్పుడు యెహోవా కుక్క గతుకున్నట్లు తన నాలుకతో నీళ్లను గతికిన ప్రతి వానిని, త్రాగుటకు మోకాళ్ళుని కృంగిన ప్రతి వానిని వేరువేరుగా ఉంచమని గిద్యోనుతో సెలవిచ్చెను. చేతితో నోటికందించుకొని గతికిన వారి లెక్క మూడు వందల మంది. మిగిలిన జనులందరూ నీళ్లు త్రాగుటకు మోకాళ్ళను కృంగిరి. అప్పుడు యెహోవా గతికిన మూడు వందల మనుషుల ద్వారా మిమ్మల్ని రక్షించెదను, మిద్యాను నీ చేతికి అప్పగించెదను, జనులందరూ తమ తమ చోట్లకు వెళ్ళవచ్చునని గిద్యోనుతో సెలవిచ్చెను. పదివేల మంది మిగిలారు. వాళ్ళతో కుక్క గతికినట్లుగా నీళ్లు గతికిన వాళ్ళు మూడు వందల మంది, మిగతా వాళ్ళు నీళ్లు త్రాగటానికి కుంగారు తొమ్మిది వేల ఏడు వందల మంది. దేవుడు చెప్తున్నాడు, వాళ్ళని కూడా ఇంటికి పంపించేసాయి.